హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి మూలిక మొగరేల చెట్టు, రేల చెట్టుగా పిలువబడుతుంది. ఈ రేల చెట్టు ఎందుకు ఉపయోగపడుతుందంటే, ఇది మోషన్ ఫ్రీ కానని వాళ్ళు, చాలామంది మలము సాఫీగా లేని వాళ్ళు, మలంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఈ చెట్టు ఆకులు, అంటే ఈ రేల చెట్టు యొక్క ఆకులు లేతయి తీసుకొని వచ్చి వాటిని ఎండలో ఎండబెట్టి నీడలో ఆరనిచ్చి సన్నగా వస్త్రగాలితం చేసి పౌడర్ కొట్టి పెట్టుకోవాలి. ఎవరైతే ప్రీమోషన్ కాక ఇబ్బంది పడుతున్నటువంటి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తినే అన్నములో నైట్ పూట ఒక పావు స్పూను కలుపుకొని తిన్నట్లయితే తెల్లారేసరికి ప్రీమోషన్ అవుతుంది. ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ మూలిక. ఎక్కడ పడితే అక్కడ మరుమూల గ్రామంలో, విలేజ్లలో, గ్రామంలో ప్రతి ఊర్లో అడవిలో దొరుకుతూ ఉంటాయి. ఇది మొగ చెట్టు చూసుకోండి, కాయలు లావుగా దొడ్డుగా పొడుగా ఉంటాయి. ఈ కాయలు కూడా మలము సాఫీగా కావడానికి కూడా ఇవి నల్లగా పడ్డాక తర్వాత వాటిలో ఉండేటటువంటి గింజలని తీసేసి, పైపొట్టు తీసేసి, ఆ మధ్యలో గింజల మధ్యలో నల్లటి పదార్థము అంటే పండు అయినాక తర్వాత వాటిని అన్నిటినీ తీసేసి వాటిని బాగా నూరేసి ఎండబెట్టి నూరేసి మన చిన్న శనగ గింజ అంత, శనగ గింజ కన్నా బఠానీ గింజ అంత మాత్రలు చేసుకొని రాత్రిపూట గోరువెచ్చ వాటర్లో ఒక గ్లాస్ గోరువెచ్చ వాటర్ వేసుకొని ఒక గోళీ వేసుకున్నట్లయితే తెల్లారేసరికి ఫ్రీ మోషన్ అవుతుంది. ఒకటే వేసుకోవాలి. ఇది తయారు చేసి పెట్టుకోవాలి. ఎవరైతే పేషెంట్లు ఉన్నారో ఇది ఒక పావు కేజీ కానీ, ఒక 100 గ్రాములు కానీ, లేదా 150 గ్రాములు కానీ, మీకు తెలిసినటువంటి ఎన్ని కాయలు ఉంటే అన్ని తీసుకొచ్చి బాగా వీటిని పలగొట్టి ఆ కాయలో ఉండేటటువంటి నల్లటి జిగురు ఏదైతే ఉందో ఆ పండు పండు మక్కినటువంటి జిగురంతా దాన్ని శుద్ధి చేసి ఆ జిగురంతా పక్కకు పెట్టుకోవాలి, డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి. ఎవరికైతే ప్రీ మోషన్ కావాలనుకుంటే చిన్నపిల్లలకేమో చిన్నగా పల్లి గింజల సగం అంటే ఒక 2 పెసర గింజలంత ఇవ్వాలి, ఫ్రీ మోషన్ అవుతుంది. గోరువెచ్చ వాటర్ ఒక చిన్న గిలాస పోయాలి, నైట్ వేసుకోమనాలి, ఒక్కసారి వేసుకోవాలి. రోజంతా పథ్యం ఉండాలి, పులుపు తినకుండా, తర్వాత చేసి చికెన్ మటన్ తినకుండా ఉండాలి. ఇది వీటి దూరగా అంటే దూరగా కాచినటువంటి లేత చిగుర్లు, అంటే ఇవి ముదురుంది కాబట్టి ఈ లేతగున్న చిగుర్లు తీసుకోవాలి. అంటే నేను మామూలుగా ముదిరినే చూపెడుతున్నాను. ఈ కొనలు కొనలు ఉంటాయి లాస్ట్కి వచ్చేసి, ఈ కొనలు ఈ రెండింటి మధ్యలో కొనలు కొనలు ఉండేటటువంటి ఆకులు మాత్రమే తీసుకోవాలి. తీసుకొని మెత్తగా నూరి పౌడర్ చేసుకొని వాళ్ళు తినే ఏ ఆహార పదార్థమైనా నైట్ పూట పావు స్పూను ఆ కూరలో కలిపి పెట్టినట్లయితే ఏం డౌట్ లేకుండా వాళ్ళు ఫ్రీ మోషన్ అవుతారు, ఎటువంటి సందేహం లేదు. ఇది వాడండి, బాగా ఉపయోగపడుతుంది ఫ్రీ మోషన్కి. పౌడర్లు పెట్టి పెట్టుకోవాలి. ఏదన్నా ఎంతటి కూర అయినా ఒక చారులో మాత్రం వేయద్దు, మిగతా ప్రతి కూరలో ఉపయోగపడుతుంది. ఇది మొగదని ఎట్లా గుర్తించగలుగుతామంటే ఆకులు పెద్దగా ఉంటాయి, కాయలు ఇలా లావుగా ఉంటాయి, ఇలా దొడ్డుగా ఉంటాయి, ఇలాగ పెద్ద పెద్దగా ఆకారం కలిగి ఇట్లాంటి ఒకటి అరగజం పొడవు కన్నా ఎక్కువ పెద్దగా ఉంటాయి. చిన్నవి అయితేనేమో చిన్నగా ఉంటాయి, ఇవి లావుగా దొడ్డుగా ఉంటాయి కాబట్టి ఇది మొగ చెట్టు మాత్రమే పనిచేస్తూ ఉంటుంది. ఇది వాడండి. ఇది వాడి పథ్యం ఉండాలి, ఒకరోజు మాత్రమే పథ్యం ఉండాలి. వీటిని ఎక్కువగా ఫ్రీ మోషన్ వాడుతూ ఉంటారు. ఈ కాయలు కానీ వీటి లేత ఆకులు చిగుర్లు మెత్తగా నూరి వాడినట్లయితే ఫ్రీ మోషన్ బాగుంటుంది. ఇది వాడండి. తెలియకపోతే కామెంట్ బాక్స్లో తెలియండి. మీకు తెలిసిన వైద్యం చెప్పండి, ఒక నలుగురికి తెలియజేద్దాము. నాకు తెలిసింది నేను చెప్తాను. ఇది రేల చెట్టు ప్రతి గ్రామంలో ఉంటుంది, గుర్తుపట్టండి. కాయలు ఇట్లుంటాయి. దీన్ని ఎక్కువగా దీని గంధకం చెక్క అంటే ఇక్కడ ఎవరైతే ఈ చెక్క ఉందో ఈ చెక్క పై పొట్టు తీసుకొని వచ్చి మెత్తగా నూరి పసుపు కానీ గంధం వేసేసి నైటు మంచి పాలుతో ఆవు పాలతో రంగరించి ముఖానికి 21 రోజు కానీ 15 రోజు కానీ పెట్టుకున్నట్లయితే ముఖము కాంతివంతంగా ఉంటుందని కొంతమంది నిపుణులు తెలియజేశారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.